ఒక్క క్షణం నిన్ను వీరుడిలా ఆకాశానికి ఎత్తేస్తుంది. ఒక్క క్షణం నిన్ను మూర్ఖుడిలా పాతాళానికి తొక్కేస్తుంది. ఒక్క క్షణం నీ జీవిత కాలం తీరే మార్చివేస్తుంది. ఆ ఒక్క క్షణం కొరకాలోచించు, గొప్ప చరిత నీదవుతుంది. ఒక్క క్షణం, ఒక్క క్షణం నువ్వు తొందరపడితే జీవితాన్ని కబలిస్తుంది. ఒక్క క్షణం మెదడుకు పదునెడితే విజయం నిన్ను వరిస్తుంది. ఒక్క క్షణం బలహీనుడినైనా బలవంతుణ్ణి చేస్తుంది. ఒక్క క్షణం చెడు చెంతకు వెళితే పెను ప్రళయం సృష్టిస్తుంది. ఆ ఒక్క క్షణం మంచిని ప్రేమిస్తే మానవత్వము మహావృక్షమై సమాజాన్ని రక్షిస్తుంది. ఒక్క క్షణం, ఒక్క క్షణం సహనం వహిస్తే స్నేహం నిన్ను వరిస్తుంది. ఒక్క క్షణం నీ సహనం వీడితే ద్వేషం నిన్ను దహిస్తుంది. ఒక్క క్షణం స్వార్థాన్ని వీడితే జన్మ సార్థకం అవుతుంది. ఒక్క క్షణం జనహితం కోరితే సద్గుణ సంపద వస్తుంది. ఆ ఒక్క క్షణం నీ బ్రతుకులోన సిరి వెన్నెలనే కురిపిస్తుంది, చీకటి పొరలను చీల్చేస్తుంది. ఒక్క క్షణం, ఒక్క క్షణం.